మధురవరం అనే చిన్న గ్రామంలో సోమయ్య, కామాక్షి అనే దంపతులు నివసిస్తూ ఉండేవారు. సోమయ్య తల్లిదండ్రులు భద్రయ్య, రాజమ్మ కూడా వారితో పాటు కలిసి ఉండేవారు. అరే సోము, నా ఒంట్లో ఓపిక నా నాటికి తగ్గిపోతుంది. నన్ను ఒక్కసారి arunachalam తీసుకుని వెళ్ళి నాతో ఒక్కసారి గిరి ప్రదక్షిణ చేయించరా.
నేను పనిచేసే చోట అవకతవకలు జరిగాయి. ఆ నేరం నాపై మోపి నా స్థానంలో వారికి తెలిసిన వారిని పెట్టుకుందామని నన్ను ఆ పనిలో నుండి తీసేశారు.
కొన్ని రోజులకు సోమయ్య బడ్డీ కొట్టు రాబడి పుంజుకుంటుంది. సోమయ్యకు పెట్టుబడి పెట్టిన డబ్బులే కాకుండా లాభాలు రావడం మొదలవుతాయి.
ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? మన దగ్గర arunachalam వెళ్ళడానికి దాచిన డబ్బులు తప్ప ఇంకేమీ లేవు. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు.
మర్నాడు ఉదయం ఊరి చివర పాతబడిన తోపుడు బండి తెచ్చి దానిని బాగు చేయించుకుని తరువాత రోజు ఉదయం తన భార్య సహాయంతో వ్యాపారాన్ని ప్రారంభిస్తాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. రోజురోజుకి సోమయ్య వ్యాపారం బాగా సాగి లాభాలు రావడం మొదలవుతుంది. లాభాలు రావడంతో సోమయ్య తన తల్లి రాజమ్మ దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు.
అమ్మా, నువ్వు arunachalam వెళ్ళాలి అన్న కోరిక తొందరలో నెరవేరబోతుంది. మనం పెట్టిన వ్యాపారంలో లాభాలు బాగా వస్తున్నాయి. అలాగే చిన్న బడ్డీ కొట్టు పెట్టి అందులో నాన్నగారిని కూర్చోబెడతాను. అందులో కూడా డబ్బులు వస్తే మనం తొందరగా arunachalam వెళ్ళడానికి ఉపయోగపడతాయి
అని చెప్పి ఉదయాన్నే సంతోషంగా వ్యాపారం చేయడానికి కొట్టు దగ్గరికి వెళ్ళిపోతాడు. కొన్ని రోజులకు అనుకున్న విధంగానే బడ్డీ కొట్టు పెట్టి తండ్రి భద్రయ్యను కూర్చోబెడతాడు. ఒకరోజు సుందరం అటుగా వెళ్తూ వ్యాపారం చేస్తున్న సోమయ్యను చూసి ఇలా అనుకుంటాడు.
ఏమిటి సోమయ్య ఏం చేసినా అన్ని వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. ఒకవేళ నేను కూడా ఇక్కడ వ్యాపారం చేస్తే నాకు కూడా బాగా లాభాలు వస్తాయేమో
అని అనుకోగా ఇంతలో ఒక వ్యక్తి కంగారుగా సుందరం దగ్గరకు వచ్చి ఇలా అంటాడు.
ఏవండీ సుందరయ్యగారూ, మీ అమ్మగారు మెట్లమీద నుంచి పడిపోయారు. లెగలేకపోతున్నారు. ఒకసారి మీరు తొందరగా పదండి.
ఆ మాట వినగానే సుందరం అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు ఉదయాన్నే సుందరం సోమయ్య దగ్గరకు వచ్చి ఇలా అడుగుతాడు.
సోమయ్య, మా అమ్మ మెట్ల మీద నుండి పడిపోయింది, లేవలేకపోతుంది. డాక్టర్లు చాలా డబ్బులు ఖర్చు అవుతాయి అంటున్నారు. నాకు కొంచెం డబ్బులు సహాయం చెయ్యరా? సరే, నేను రేపు డబ్బులు తీసుకుని వస్తాను. అలాగే మీ అమ్మగారిని కూడా చూసినట్లు ఉంటుంది. నువ్వేమీ బాధపడకు, మీ అమ్మగారికి ఏమీ కాదులే.
సోమయ్య ఇంటికి వెళ్ళి సుందరం చెప్పిందంతా తల్లి రాజమ్మకు చెప్పి ఇలా అంటాడు.
అమ్మా, ఇప్పుడు సుందరానికి డబ్బులు సహాయం చెయ్యాలంటే మనం arunachalam వెళ్ళడానికి దాచిన డబ్బులే ఇవ్వాలి. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదమ్మా.
ఒరే సోములు, వాళ్ళ అమ్మ లేవలేని పరిస్థితిలో ఉందంటున్నావు. arunachalam ఎప్పుడైనా వెళ్ళొచ్చు. అయినా నీ ఉద్యోగం పోయినప్పుడు ఒక్కరూ సహాయం చేసేందుకు ముందుకు రాలేదు. కానీ సుందరం నీకు బడ్డీ కొట్టు ఇచ్చి నిన్ను ఆదుకున్నాడు. ఇప్పుడు సుందరానికి డబ్బు సహాయం చేయడంలో తప్పులేదు
సరే అమ్మా, డబ్బు తీసుకుని సుందరం దగ్గరికి వెళ్ళి ఇచ్చి వస్తాను. వాళ్ళ అమ్మగారిని కూడా చూసి వస్తాను
అని చెప్పి సోమయ్య సుందరం ఇంటికి వెళ్ళి తను తీసుకుని వెళ్ళిన డబ్బులను ఇచ్చేస్తాడు. ఆ డబ్బుల్ని తీసుకుని సుందరం సోమయ్యతో ఇలా అంటాడు.
సోమయ్య, నువ్వు పెట్టిన బడ్డీ కొట్టు వ్యాపారంలో లాభాలు వస్తున్నాయని నీ దగ్గర బడ్డీ కొట్టు తిరిగి తీసుకొని వేరొకరి చేత అందులో వ్యాపారం చేయించి అద్దె తీసుకునేవాడిని. ఇప్పుడు కూడా నువ్వు హోటల్ పెట్టడం చూసి లాభాలు వస్తున్నాయని తెలిసి నేను కూడా హోటల్ పెడదామని అనుకున్నాను. నీ మీద ఎంతో ఈర్ష్య పెట్టుకున్నాను. అర్ధాంతరంగా నీ దగ్గర నుండి బడ్డీ కొట్టు లాక్కున్నాను. నేను డబ్బు సహాయం అడిగిన వెంటనే నాకు సహాయం చేశావు. ఇంత మంచివాడిని మోసం చేశానని ఇప్పుడు బాధపడుతున్నాను. నేను సహాయం అడగడానికి వచ్చినప్పుడు నువ్వు ఏమీ ఆలోచించకుండా నాకు బడ్డీ కొట్టు ఇచ్చావు. అదే చాలు. ఉద్యోగం పోయిన నేను వ్యాపారం చేసైనా సంపాదించగలనని భరోసా వచ్చింది. నాకు ఇంకేం కావాలి సుందరం?
సుందరం తల్లిని చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొద్ది రోజుల తరువాత ఒక వీల్ చైర్ కొని తన తల్లిని బయటకు తీసుకుని వచ్చి తను చేసే వ్యాపారం చూపించి తల్లి రాజమ్మతో సోమయ్య ఇలా అంటాడు.
అమ్మా, వ్యాపారం బాగా సాగుతుంది. మరికొద్ది రోజుల్లోనే arunachalam వెళ్ళాలన్న నీ కోరిక తీరబోతుందమ్మా.
అని సంతోషంగా తల్లి రాజమ్మకు చెప్తాడు. అలా కొన్ని రోజులకు సోమయ్య arunachalam వెళ్ళడానికి టికెట్లు బుక్ చేయించుకొని కొన్ని రోజుల తరువాత కుటుంబంనంతా తీసుకుని arunachalam వెళ్తాడు. అరుణాచలంలో అడుగుపెట్టిన వెంటనే తల్లి రాజమ్మ సోమయ్యతో ఇలా అంటుంది.
నాయనా సోములు, జీవితంలో arunachalam వెళ్ళనేమో అనుకున్నాను. చిన్నప్పటి నుంచి arunachalam వెళ్ళాలనుకున్నాను. మా ఊరిలోని వారంతా అరుణాచలానికి వెళ్ళేవారు. నేను వాళ్ళని చూస్తూ ఉండేదాన్ని. అప్పుడు మా దగ్గర డబ్బులు లేకపోవడంతో arunachalam ఎప్పుడూ వెళ్ళలేకపోయాము. మా అమ్మ arunachalam వెళ్ళి వచ్చిన వాళ్ళు చెప్పుకునే మాటలు విని ఆ పరమేశ్వరుడు కొండ రూపంలో అరుణాచలంలో వెలిశాడని, గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికి ప్రదక్షిణ చేసినంత పుణ్యం లభిస్తుందని మా అమ్మ నాకు చెప్పేది. నా కాళ్ళు పడిపోకముందు దాకా అనుకునేదాన్ని ఎప్పటికైనా ఆ arunachalam వెళ్ళాలని. ఇన్నాళ్లకు arunachalam వెళ్ళాలన్న నా కోరిక నువ్వు నెరవేర్చావు. చాలా సంతోషంగా ఉందిరా నాన్న.
అని చెప్పి గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. కొంతసేపటికి గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకుని ఇంటికి తిరుగు ప్రయాణం అవుతారు. వారి జీవితం అరుణాచలానికి వెళ్ళక ముందు మరియు arunachalam వెళ్ళిన తరువాత పూర్తిగా మారిపోతుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. సోమయ్య వ్యాపారంలో బాగా లాభాలు రావడంతో వారు పెద్ద హోటల్ను పెట్టుకుంటారు. కూతురు గీత బాగా చదివి డాక్టర్ అవుతుంది. అలా వారు సంతోషంగా జీవనం గడుపుతారు.
గిరి రూపమైనట్టి కరుణా సముద్రమా కృప చేసి నన్నేలు అరుణాచల. క్రింద మీదటను చెన్నొందు కిరణమణి నా క్రిందు గతి మాపు అరుణాచల. కుట్రమంతయుగోసి గుణముగ పాలించు గురు రూపమై వెలుగు అరుణాచల. కూచివాల్గన్నుల కోత బడక కృప చేసి నన్ను చేరి కావు అరుణాచల.